హాయ్ హలో నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, చాలా రోజుల తర్వాత మొక్కల దగ్గరికి వచ్చానమాట. మొక్కల అప్డేట్ని మీకు ఇద్దామని చెప్పి. అయితే నాకు కొంచెం హెల్త్ బాగోలేదని చెప్పాను కదా, దానివల్ల నేను ఎక్కువగా పైకి రాలేకపోయాను. అందుకనే మొక్కల వీడియోస్ అనేవి ఏమీ పోస్ట్ చేయలేకపోయాను అనమాట. అయితే కొంచెం ఇప్పుడు బాగానే ఉంది, అందుకనే మీకు మా మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిద్దాం అన్నట్లుగా వీడియో తీస్తున్నాను. అయితే ఈ వీడియో ఏంటి అంటే, మేము కొన్ని బెండకాయ మొక్కలు వేసామన్నమాట. అంటే కొన్ని గింజలు వేసాము, అవి ఎలా పెరిగాయి, ఎన్నిసార్లు ఆ బెండకాయలు కోసాము అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే కొన్ని టమాటాలు, వంకాయలు అన్నీ కూడా కట్ చేశాను. అలాగే కొన్ని బ్యాగ్స్ తీసుకున్నామండి, ఆ బ్యాగ్స్ ఏంటి అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అంతా కూడా చూడండి. ఇక్కడ చూసినట్లయితే మేము స్టార్టింగ్ గింజలు వేసామన్నమాట. ఆ వీడియో కూడా తీసాను కానీ మిస్ అయ్యింది. ఇవి గింజలు వేసిన తర్వాత కొంచెం పెరిగిన తర్వాత తీసిన వీడియో అనమాట. అలాగే బెండకాయలతో పాటు వంకాయ గింజలు కూడా వేసాము. ఇవి ఇంకా కొంచెం పెరిగిన తర్వాత తీసిన వీడియో అనమాట. చూసారా, చాలా చక్కగా పెరిగాయి కదా. వంకాయ వంకాయ మొక్కలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ మొక్కలన్నిటినీ కూడా ఈ బ్యాగ్స్లోనికి పెడుతున్నాము. మేము ఈ బ్యాగ్స్ బయట తీసుకున్నాము. మొత్తం టోటల్గా సెవెంటీన్ బ్యాగ్స్ ఉంటాయండి. సెవెంటీన్ బ్యాగ్స్ అన్నీ కూడా టూ సిక్స్టీ రూపీస్, అంటే ఒక్కొక్క బ్యాగు ఫిఫ్టీన్ రూపీస్ పడింది మాకు. అంటే మేము ఎక్కువగా టబ్స్ అవన్నీ యూస్ చేసాం కదా, టబ్స్ అంటే చాలా ఎక్కువ అయిపోతున్నాయి అని చెప్పి ఈ విధంగా మేము బ్యాగ్స్ తీసుకున్నాం అనమాట. అంటే ఫిఫ్టీన్ రూపీసే కాబట్టి పర్వాలేదు అనిపించింది. అలాగే ఒక్కొక్క బ్యాగ్లోనికి ఒక్కొక్క మొక్క చక్కగా గ్రోత్ అవుతాయి అనిపించింది. అందుకనే మేము ఈ విధంగా బ్యాగ్స్ తీసుకున్నాం అనమాట. ఎవరికన్నా యూజ్ అయితే కనుక ఖచ్చితంగా ఈ బ్యాగ్స్ అనేవి మీరు తీసుకోండి. చాలా చక్కగానే గ్రోత్ అవుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మేము బెండకాయలు ఇప్పటికీ ఈ బ్యాగ్స్లో వేసిన తర్వాత ఒక టూ టైమ్స్ మేము బెండకాయలు అనేవి కట్ చేసాము. చాలా చక్కగానే వచ్చాయి. ఫస్ట్ టైం అయితే తక్కువ వచ్చింది కాపు, రెండోసారి చాలా మంచిగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మట్టి అంతా పోసి అలాగే ఎరువంతా వేసి కూడా వాటరింగ్ చేస్తున్నాము. ఇది ఫస్ట్ వేసినప్పుడు తీసిన వీడియో అనమాట, మొక్కలు వేసినప్పుడు. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ కాయలు స్టార్ట్ అయిన తర్వాత వీడియో తీశాను, ఫస్ట్ కాపు కోసేటప్పుడు, అది కూడా చూపిస్తాను. మీరు ఇక్కడ చూసినట్లయితే బెండకాయ మొక్కలన్నిటికీ కూడా పిందెలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇది ఫస్ట్ కాపు అనమాట. అన్నిటికీ కూడా చాలా చక్కగా కాయలు వచ్చాయి. ఫస్ట్ టైము తక్కువ వచ్చాయి, సెకండ్ టైము ఎక్కువగానే వచ్చాయి కాయలు అనేవి. అవి కూడా చూపిస్తాను. ఇక్కడ బెండకాయలు కోసేటప్పుడు టమాటాలు కూడా కొన్ని పండిని అని ఇంకా టమాటాలు కూడా కోసామన్నమాట. ఆ రోజు టమాటాలు ఎక్కువే వచ్చాయి.
నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈ టమాటాలు చూడండి, చాలా వెరైటీగా ఉన్నాయి. షేప్ కూడా రౌండ్ షేప్లో రాకోకుండా ఒక వంకాయ షేప్లో వచ్చాయి. మరి ఈ కాయలు ఏంటో అర్థం అవట్లా. దానికి తోడు చిన్నగా ఉన్నప్పుడే ఈ టమాటాలు అనేవి పండిపోతున్నాయి. మరి అవి ఎదగక అలా పండుతున్నాయో లేదా దాని సైజే అంతో తెలియట్లేదు టమాటాలు. నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు కోస్తున్నాము. అలాగే మేము చాలా పచ్చిమిర్చి మొక్కలు వేసాం, కానీ ఎందుకనో పచ్చిమిర్చి పెరగట్లేదు. అదేంటనేది చూడాలి. పచ్చిమిర్చి అన్నీ కూడా ఆకు అనేది ముడతలాగా అయిపోతుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి ఎలా పెంచాలి అనేది కూడా ఒకసారి చూడాలి. ఇక్కడ చూసారా, ఇవి కోసేసిన తర్వాత చూపిస్తున్నాను. ఫస్ట్ టైం వచ్చాయి, తక్కువ వచ్చాయి. ఇక్కడ చూడండి, సెకండ్ టైం నేను చూపిస్తున్నాను. రెండోసారి కోసాము. బెండకాయలు అనేవి చాలా ఎక్కువ వచ్చాయి. మీకే తెలుస్తుంది కదా ఫస్ట్ టైంకి సెకండ్ టైంకి. ఈ బ్యాగ్స్ కూడా బాగున్నాయి అనిపించింది మాకు, చక్కగా ఎదుగుతున్నాయి అని అనిపించింది. ఇంకా కొన్ని బ్యాగ్స్ అయితే మేము తీసుకోవాలి. వంకాయ మొక్కలు కూడా ఇంకా చాలా ఉండిపోయాయి, అవి కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కొన్ని వేయాలి. రెండోసారి బెండకాయలు కోసినప్పుడు తీసిన వీడియో అనమాట. నేను కట్ చేసి ఏమి చూపించలేదు, కానీ డైరెక్ట్గా ఎన్ని వచ్చాయి అనేది చూపిస్తున్నాను. ఇన్ని అయితే వచ్చాయండి బెండకాయలు. ఇంకా అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి కాయలు. ఇంకా మంచిగా వేయాలి మొక్కలన్నీ కూడా. అలాగే డాబా అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా చాలా పని ఉంది. ఎండాకాలం చాలా కేర్గా చూసుకోవాలి మొక్కల్ని, ఎక్కువగా ఎండిపోతూ ఉన్నాయి. ఇంకా మంచిగా ఎరువులు అవన్నీ వేసుకుంటూ మంచిగా చేయాలని అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.